కానీ తీసుకోండి.
Friends, welcome to our channel Siri Nandu.
దాంట్లో కొన్ని నీళ్ళు పోసుకోండి.
అందరూ బాగుండాలి, అందులో ఉండాలి.
నేను నీళ్ళు పట్టుకొని అక్కడ పెట్టుకున్నాను ఆల్రెడీ.
ఏంటక్క పొద్దున్నే బొచ్చేసుకొని వచ్చావు అనుకుంటున్నారా? అదే కదా. ఏంటండి అందరూ ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి, గారె తింటా ఉన్నారు breakfast. మీ అందరూ మామూలు రిచ్ కాదు కదా, నాకు అంత రేంజ్ లేదు కదా. అందుకోసం నుంచి ఎప్పుడో కొన్ని కొన్ని బుల్లి తెపాలు కనిపించింది. ఎప్పుడో మా మామ చేసిన పిండి వంట అంటే టిఫిన్ గుర్తొచ్చింది అనమాట. అప్పట్లో అవే మా పిండి వంటలు. సో దీన్ని ఆవిరి కుడుము అంటారండి. అప్పుడైతే మా చిన్నప్పుడు నైట్ వేసి పొద్దున్న పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం పొద్దున్న వేసుకొని పొద్దున్న తింటున్నాము. ఇది అయితే మాత్రం హెల్త్కి ఎంత మంచిది, ఎన్ని యూజెస్ ఉన్నాయని నేనైతే మాటల్లో చెప్పలేనమాట.
అంటే ఎస్.
అవునండి, చాలా అంటే చాలా మంచిది ఇది హెల్త్కి. ఏ టైంలోనైనా ఎవరైనా తినొచ్చు. కొంచెం నెయ్యి, కొంచెం షుగర్ వేసుకొని తింటే ఇంత టేస్ట్ ఇంకొకటి రాదు.
సూపర్.
సో ఇలా breakfast తింటే హెల్త్ కూడా చాలా మంచిది.